एक और मुंद तंत्र का है ये हां कहां से आ रहा है ये प्रेजेंटर ने भी किया लैंडस्केप उठकर बैठा है

స్కూల్లో నేను చదివా ఆరో తరగతి నుంచి పదో తరగతి దాకా సిక్స్ టు టెన్త్ జూనియర్ ఇంటర్ సీనియర్ అంటారు పక్కన ఈ క్యాంపస్లోనే చదివా కాలేజీలో డిగ్రీ త్రీ ఇయర్స్ ఇదే కాలేజీలో చదివా ఇదే కాలేజీ నుంచి యూనివర్సిటీ వస్తే అయితే గత రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో మంత్రిగా అయినప్పుడు పేద పిల్లలకి ఏదన్నా చేయాలని ఆ రోజు ఈ స్కూల్ పైన రూమ్స్ ఖాళీగా ఉంటే ఇంటర్మీడియట్ స్టార్ట్ చేసాం ఇంటర్మీడియట్ కూడా మూడు వందల మందికి హాస్టల్స్ నూట యాభై మంది నెల్లూరు వాళ్ళు నూట యాభై మంది ఇతర జిల్లాల ఇచ్చాం నారాయణ గ్రూప్ నుంచే టీచర్లు ఇచ్చా నెలకు ఆరు లక్షల రూపాయలు నారాయణ గ్రూప్ నుంచి ఇచ్చాం చక్కగా ఐదు సంవత్సరాలు జరిగింది ఎంతోమంది విద్యార్థులు ఐఐటీలు ఎన్ఐఐటీలు మెడికల్ జాయిన్ అయ్యారు ఈరోజు కూడా ఎక్కడప్పుడు కాళ్ళకి దండం పెడతారు సార్ మీ వల్ల మేము పేదవాళ్ళం అయ్యి అయ్యామని అలాంటిది గత ప్రభుత్వం దాన్ని వదిలేసేసి హాస్టల్స్ తీసేసి డేస్ కాలర్ ఏదో నామక వ్యవస్థించారు అయితే గత ఐదు సంవత్సరాల్లో నేను చదివిన ఇంత పెద్ద స్కూలు ఇది రెండు వేల నేను ఈ స్కూల్లో చదివేటప్పుడు కాలేజీలో చదివేటప్పుడు దాదాపు ఆరు వేలు స్ట్రెంత్ ఉండేవాళ్ళు స్కూల్లో ఫుల్గా ఉండేది నేను ఇక్కడ ఉద్యోగం చేసిన సెవెంటీ నైన్ టు ఎయిటీ వన్ ఉద్యోగం చేసినప్పుడు కూడా ఆరు వేల ఎనిమిది వందల మంది కాలేజీ విద్యార్థులు ఉండేవాడు హై డిమాండ్ స్కూల్లో ఆ రోజు జూనియర్ ఎంట్రెల్ అడ్మిషన్ రావాలంటే ఐదు వందల నలభై ఐదు వందల నలభై ఐదు మార్కులు రావాల్సింది ఎందుకంటే నైన్టీన్ సెవెంటీ నైన్ టూ దాదాపు ఎయిటీ ఫైవ్ దాకా ఈ కాలేజీలో లెవెంత్ అండ్ ట్వెల్త్కి అడ్మిషన్స్ చేశాను ఆ రోజు మేనేజ్మెంట్ తరఫున అలాంటి స్కూలు కంప్లీట్గా క్లోజ్ చేశారు గత ఐదు సంవత్సరాల్లో ఇది ఈ స్కూలు నెల్లూరు కార్పొరేషన్కి నడివడ్లో లెక్క సెంటర్ హార్ట్ ఇంత హార్ట్లో ఇంత పెద్ద సైటు ఇంత బిల్డింగ్స్ ఎవరు వదులుకోకూడదు వదులుకూడదు గవర్నమెంటే చేయాలి ఆ ఉద్దేశంతో ఎలక్షన్ ముందు నేను స్టేట్మెంట్ ఇచ్చాను చక్కగా వేఆర్ హై స్కూల్ మళ్ళీ రివైజ్ చేస్తానని పేదలు నిరుపేదలకి అడ్మిషన్స్ ఇస్తామని ఎలాంటి పేదలు నిరుపేదలు అంటే ఏ తల్లులైతే పోయి రోజు ఉదయాన్నే రెండు మూడేళ్లలో పాసి పనులు చేసుకుంటున్నారో వాళ్ళ పిల్లలకి ఆ సర్వేపల్లి కాలువ కట్ట పెన్న కట్ట జాఫ కట్ట మీద ఎవరైతే చుట్టలు బీడీలు చుట్టుకుంటున్నారో అటువంటి పేదల పిల్లలకి తల్లులు లేని పేదల పిల్లలకి తండ్రులు లేని పేదల పిల్లలకి అలాంటి వాళ్ళకి ఈ సంవత్సరం ఒక వెయ్యి మందికి ఈ స్కూల్లో అడ్మిషన్ ఇస్తున్నాం స్కూల్ని మొత్తం ఎన్సీసీ వాళ్ళు తీర్చిదిద్దుతున్నారు ఇక్కడ ప్లే గ్రౌండ్స్ కూడా బహుశా మే ఎన్నింగ్ ప్లే గ్రౌండ్స్ కూడా అవుతాయి పిల్లలకి ఉదయాన్నే బస్సులు పోతాయి ఇంటికి బస్సులో పిల్లల్ని ఎక్కించుకొని వస్తారు ఆ బాధ్యత మున్సిపల్ కార్పొరేషన్ తీసుకుంటుంది ఉదయం బ్రేక్ఫాస్ట్ ఇక్కడే పెడతాం ఎందుకు బ్రేక్ఫాస్ట్ పెడతామంటే ఆ తల్లు ఉదయాన్నే చిమ్మటానికి పార్టిసిపేషన్ చేయడానికి వేరే ఇళ్ళకి వెళ్ళిపోతారు ఎవరైనా కూలీ న్ యాలీ చేసుకొని ఉంటే ఉదయాన్నే వెళ్ళిపోతారు ఆ పిల్లలకు చక్కగా తిండి ఏర్పాట్లు ఉండవు అందుకని పిల్లల్ని అక్కడి నుంచి తీసుకువచ్చి ఇక్కడ బ్రేక్ఫాస్ట్ పెట్టడం ఆ తర్వాత మధ్యాహ్నం లంచ్ ఉంటుంది సాయంకాలం కూడా పిల్లల్ని ఐదారు దాకా ఇక్కడే ఆడించాలా ఆటలు పాటలు కూడా ఉండాలని పెద్ద ప్లే గ్రౌండ్ వాళ్ళకి ఏర్పాటు చేస్తున్నాం ఎందుకంటే ఆ తల్లిదండ్రులు తిరిగి ఇంటికి వచ్చేది ఏ ఐదుకో ఆరుకో ఏడుకో పిల్లలు పోయి అక్కడ మళ్ళా ఎక్కడంటే అక్కడ తిరగబట్టు ఉండకూడదు అందుకని దాకా ఇక్కడే ఉంచి ఆ తర్వాత పిల్లల్ని బస్సులో తీసిపోయి ఇంటికి ఇంట్లో ఏర్పాటు చేసే విధంగా ఒక ప్రణాళిక ఒక మంచి స్కూల్గా రాష్ట్రంలో నెంబర్ వన్ స్కూల్గా గవర్నమెంట్లో మంచి మంచి టీచింగ్ ఇచ్చేటట్టుగా ఏర్పాటు చేయడం జరిగింది దీన్ని ముఖ్యమంత్రి గారికి చెప్పడం జరిగింది వారు ఆమోదం ఇచ్చారు కన్సర్న్ ఎడ్యుకేషన్ మినిస్టర్ గవర్నర్ అయిన లోకేష్ గారికి చెప్పడం జరిగింది వారు కూడా చేయండి సార్ అన్ని జిల్లాల్లో కూడా పెడతాం మోడల్గా చేస్తా అన్నారు కన్సల్ట్ సెక్రటరీ గారు కూడా చెప్పాను ఆయన కూడా నేను చూస్తానన్నాడు చూస్తాను అన్నాడు నేను ఆయన చెప్పాను ప్లే గ్రౌండ్స్ అయిన తర్వాత వచ్చి చూస్తున్నాను ఈ విధంగా నెల్లూరులో తొంభై నాలుగు వేలు ఇల్లున్నాయి ఎలక్షన్స్కి ముందు డోర్ టు డోర్ తిరిగాను దాదాపు ఎనిమిది నెలలు తిరిగా తొంభై నాలుగు వేలు ఇళ్ళలో ఎనభై నాలుగు వేలు ఇల్లు తిరిగాను నేను పదివేలు ఇల్లు తిరగలేకపోయి ఎందుకంటే టైం చాలా ఇంకొక కన్వీకుంటాయి కూడా తిరుగుంటున్నాను తిరిగినప్పుడు నేను నా కంటితో చూశాను చెవులతో ఇన్నా నేనే డైరెక్ట్గా ఆ చిన్న చిన్న తాటాక గుడిసెల్లో ఆ పిల్లలు ఆ తల్లిదండ్రులు ఆ పిల్లలు ఆ డ్రెస్ తీసుకుంటే చినిగిపోయి మాసిపోయి పది రోజులు పదిహేను రోజులు డ్రెస్సులు కానీ అవన్నీ కంటితో చూశా అందుకనే అప్పుడే అనౌన్స్ చేశాను ఒక మంచి స్కూలు నెల్లూరులోని పేదల నిరుపేదలకి కడతానని మాట తప్పన విధంగా ఈరోజు ఆల్మోస్ట్ బ్రహ్మాండంగా ఎన్సీసీ వాళ్ళు రూమ్స్ని చేశారు నేను ఫస్ట్ వచ్చి చూస్తే భయంకరంగా ఉన్నాయి ఇది బండరాళ్ళు వేసి క్లాస్ రూమ్ బెంచీలు అయినాయి ఈరోజు చక్కగా బ్రహ్మాండంగా టైల్స్ వర్టిఫైడ్ టైల్స్ అన్నీ చేశారు బహుశా ఇంకొక పది రోజుల్లో లోపల గ్రౌండ్ ఫ్లోర్ అయిపోతుంది అయిపోయిన తర్వాత ఫస్ట్ ఫ్లోర్ కూడా టేకప్ చేస్తారు ప్లే గ్రౌండ్ వచ్చి నెక్స్ట్ మండేకి సుమారుగా నెక్స్ట్ మండేకి ఇక్కడ ప్లే గ్రౌండ్ వర్క్ కూడా జరుగుతుంది ఒక మంచి స్కూల్ నెల్లూరు రోడ్కి ఇస్తున్నాం ఇది ఎలక్షన్ ముందు ఏదైతే చెప్పామది దీనికి ముఖ్యమంత్రి గారు కన్సర్న్ మంత్రి గారు కూడా చెయ్యని మోడల్ గా చే చూపిస్తాను నెల్లూరు ప్రజలందరికీ తెలియజేస్తాం థ్యాంక్ యూ లైక్ షేర్ సబ్స్క్రైబ్ మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ ని క్లిక్ చేయండి థాంక్స్ ఫర్ వాచింగ్ దిస్ వీడియో